హాయ్ అండి, welcome to Vaddis dairy. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలాగున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లు పరిస్థితి అయితే ఇలా ఉందండి. బట్టలు ఎక్కడ అయితే అక్కడ మొత్తం పీకి పాడేశారు. బెడ్ కూడా సర్దలేదు, వెళ్ళిపోయారన్నమాట స్కూల్కి. ఇవన్నీ నేను ఇంకా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇల్లు రూమ్స్ హాలు ఎలా పడితే అలా ఉందన్నమాట. చూడండి, బుక్స్ ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు. ఇవన్నీ క్లీన్ చేసుకుని వచ్చే టయానికి ఇంకా ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ అయిపోద్ది అన్నమాట. నాకు ఇప్పుడైతే టెన్ థర్టీ అలా అవుతుంది. ఇవన్నీ క్లీన్ చేయాలన్నమాట. దివానా కుషన్స్ అన్నీ మార్చి కిచెను కౌంటర్ టాప్ కూడా అంతా క్లీన్ చేయాలి. అంట్లయితే కడిగేసాను, అంట్లయితే ఏమీ లేవు కానండి, మిగతా పని అంతా అలాగే ఉందన్నమాట. సర్లే, ఇంకా అంట్లు లేకపోతే మనకి కొంచెం హ్యాపీయే కదా. అంట్లు ఉంటే ఇంకా పని ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది. అందుకే నేను ముందుగా గ్యాస్ గిన్నెలన్నీ నానబెట్టేసుకున్నామంటే కొంచెం తొందరగా నాని మనకి మురుకన్న తొందరగా వదులుతుంది. అలాగే ఈ గ్యాస్ మీద కూడా నేను కొంచెం విమ్ లిక్విడ్ అన్నది కలిపి దాని మీద ముందే వేసేస్తాను. అలా అయితే మనకి ముందుకి కొంచెం ముందుగా వేసుకున్నామంటే మనము కడిగే టయానికి జిడ్డు అన్నది తొందరగా వదులుతుంది అన్నమాట. అందుకనే కొంచెం ముందు లిక్విడ్ వేసేసి అలా పక్కన పెట్టేశాను. అలా ఉంచిన తర్వాత ఇవైతే ఇక్కడ ఉన్న గ్రైండరు, మిక్సీ అన్నీ తీసి క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. క్లీన్ చేసి అన్నీ కడిగేసాను అనమాట అండి. ఇంకా కడిగిందంతా వీడియో తీయలేదు. ఇవన్నీ కడిగేసిన తర్వాత రూమ్స్ అన్నీ క్లీన్ చేసి తర్వాత ఇదిగోండి దివానా కుషన్స్ అన్నీ మార్చి బెడ్షీట్స్ సెల్ఫ్ సర్ది ఇవన్నీ చేసినప్పటికీ నాకు ట్వెల్వ్ అయితే అయ్యిందండి. ట్వెల్వ్ అయ్యింది. బట్టలు అయితే మడత పెట్టలేదు కానీ బట్టలు సెల్ఫ్లో అలా పెట్టేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత బట్టలు సర్దుద్దామని ఇంకా అలా ఉంచేసానండి. ఒకరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉంటే కనుక మనకి ఇల్లంతా చిరాకు చిరాకు చేసేస్తారు. మా వాళ్ళు అయితే బట్టలన్నీ లాగేస్తారు, లాగేసి చిరాకు చిరాకు చేసేస్తారు అన్నమాట. ఈ రూమ్లో కూడా నేను బెడ్షీట్స్ అన్నీ మార్చానండి. ఇంకా బీరువాలో పెట్టవలసినవి అన్నీ ఒక స్టూల్ మీద పెట్టాను. ఇవన్నీ సర్దేశాను. బట్టలు మాత్రం మడత పెట్టాల్సినవి ఉన్నాయన్నమాట. అవి మధ్యాహ్నం మడత పెడదాంలే అని ఇంకా అలా ఉంచేసానండి. ఇంకా ఈ లంచ్ అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టయానికి డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. డ్రై ఫ్రూట్ జ్యూస్ అలాగే ఇడ్లీ కానీ ఇడ్లీ పిండి కానీ నానబెట్టానండి. ఒక గ్లాసు మినప్పప్పు నానబెట్టాను. అలాగే ఇక్కడ సోయా పప్పు ఉంటుంది కదా, సోయా పప్పు కూడా సపరేట్గా నానబెట్టాను. ఎందుకంటే అవి పొట్టు తీయాలి కదా అని సెపరేట్గా నానబెట్టాను అనమాట. తీసిన తర్వాత అందులో యాడ్ చేసేసుకుని గ్రైండర్ వేసేసుకోవడమే. నేను మార్నింగ్ అయితే పప్పు నానబెట్టానండి, మినపగుళ్ళు. దానికి తగ్గట్టుగా ఈ గ్లాస్తో నానబెట్టాను కాబట్టి ఒక టూ గ్లాసెస్ ఇడ్లీ రవ్వ వేసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ వేసుకుని ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకుని మనం కడుక్కుంటే ఇడ్లీలు అన్నవి తెల్లగా వస్తాయి అన్నమాట. డస్ట్ అన్నది పోతుంది. ఇదిగోండి, ఇది కడ కడిగేసి ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ కడిగి తర్వాత గ్రైండర్కి వేసేసుకుంటున్నాను. గ్రైండర్కి వేసేసుకుంటే మనకి ఇడ్లీ అన్నది స్మూత్గా వస్తాయి. నేనైతే మిక్సీ పట్టనండి, ఒక గ్లాస్ అయినా రెండు గ్లాస్ అయినా చక్కగా నేను గ్రైండర్ వేస్తాను. ఓ పక్కన గ్రైండర్ వేసాను, ఓ పక్కన ఏమో జ్యూస్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు వచ్చే టైం అయిపోతుంది కాబట్టి వాళ్ళకి జ్యూస్ అన్నది రెడీ చేస్తున్నాను అనమాట. అలాగే ఒక టూ బనానాస్ కూడా వేసుకుంటున్నానండి. ఇలాగ మాగిన పండ్లు బాగా మెత్తగా అయిపోతాయి కదా, అవైతే కొంచెం టేస్టీగా ఉంటుంది జ్యూసు. దీనికి ఇంకా నేను స్వీట్ అన్నది ఏమీ యాడ్ చేయను, షుగర్ వేయను. ఎందుకంటే అందులో కిస్మిస్ అలాగే ఖర్జూరం ఉంటుంది, అలాగే బనానా వేస్తాం కాబట్టి స్వీట్ సరిపోతుందండి. ఇదిగోండి, పక్కన గ్రైండర్ అయింది కదా, పప్పు అయితే నలిగింది. నూక రవ్వని కడిగేసుకుని ఇలాగ గ్రైండర్లో వేసి జస్ట్ ఒక రౌండ్ తిప్పితే మనకి మొత్తం కలిసిపోతుంది. అలా కలిపేసుకుంటే మనకి ఇంకా తీసేసుకుంటే సరిపోద్ది. బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఇదిగోండి, స్కూల్ నుంచి వచ్చింది, క్యారేజీలు తీసి ఇంకా షింక్లో పెట్టేస్తున్నాను, కడగాలి. అంతేనండి ఈరోజు వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.